15th సెంచరీలో కట్టింది ఇప్పటికీ ఇంత స్టాండర్డ్గా ఉందంటే అర్థం చేసుకోవచ్చు. Bro name? Lakshmi. Lakshmi. కానీ నిజంగా చాలా బాగా కట్టించిండు. గుళ్ళకి చాలా ప్రాముఖ్యత ఇచ్చింది తెలుసా. నార్మల్గా పండగలు లేదా ఫెస్టివల్స్ ఏమైనా వస్తాయి కదా రాజు వస్తున్నప్పుడు, దాంతోపాటు ఇక్కడ ఈ హోల్స్లో ఫ్లవర్స్ పెట్టేవాళ్ళు పెద్ద పెద్ద.
మ్యూజిక్ సౌండ్ వస్తుంది. Okay,
Stone chariot 50 rupees note మీద ఉంటుంది కదా, ఆ stone chariot ఇదే. ఇప్పుడు ఆ టెంపుల్ ఉంది కదా, దాని కింద వరకు వస్తాయి కదా వాటర్, ఆ స్టెప్స్ వరకు వస్తాయా?
అచ్చా దింపినావా అన్న అది? నువ్వు ఎట్లా దింపాలని చెప్పు బ్రో, నేను దింపుతా.
ఇడీ వరల్డ్లో ప్రతిష్టాపన చేసే హనుమాన్ ఇది ఒకటే ఫస్ట్.
జై Shriram. Hello friends, welcome to my channel. నేను మీ నవీన్. అండ్ ఈరోజు నా ప్రయాణం వచ్చేసి హంపీకి. ఇంకో జస్ట్ 2 కిలోమీటర్స్ అయితే hampi వచ్చేస్తుంది. బట్ వెళ్తుంటేనే నాకు ఈ టెంపుల్ కనిపించి ఆగాను. శ్రీకృష్ణదేవరాయలు దీన్ని 15th సెంచరీలో కట్టించారంట. Completely dedicated to Balakrishna. So ఈ కృష్ణ టెంపుల్లో, ఈ టెంపుల్లో ఉన్న ఐడల్ ఏదైతే ఉందో దాన్ని అంటే ఉదయగిరి నుంచి తీసుకొచ్చారంట. ఉదయగిరి నుంచి తీసుకొచ్చి 15th సెంచరీలో కట్టారు. సో చూస్తే మాత్రం స్ట్రక్చర్ మాత్రం స్టోన్ సూపర్ ఉంది
కానీ దీన్ని ఎట్లా అంటబెట్టిండ్రేమో కానీ నెక్స్ట్ లెవెల్ బ్రో.
కంప్లీట్గా. అది ఇది ఇంటర్లాకింగ్ సిస్టమ్స్ ఉంటాయి మొత్తం, ఒకదాంతో ఒకటి ఇంటర్లాక్ అయిపోతాయి రాళ్ళు. అందుకే అప్పటి కట్టడాలు ఎట్లున్నాయంటే ఇంటర్లాకింగ్ వల్ల ఇంకా ఇప్పటికీ చెదరకుండా ఉన్నాయి.
అప్పటిది
15th సెంచరీలో కట్టింది ఇప్పటికీ ఇంత స్టాండర్డ్గా ఉందంటే అర్థం చేసుకోవచ్చు.
నార్మల్గా లోపల ఏదో ఒక విగ్రహం కానీ లేదా ఏదో ఒక ఏమంటారు దేవునికి సంబంధించిన వస్తువులు కానీ ఉంటాయి కదా, వాటి కింద ఏమైనా బంగారం ఉందా లేకపోతే ఏమైనా నిధి నిక్షేపాలు దాచిపెట్టారా అని చెప్పేసి అప్పట్లో జరిగిన దాడులు, ఈ ఏమంటారు ఈ దొంగతనాల వల్ల ఆల్మోస్ట్ ఏ ప్లేస్లో కూడా విగ్రహాలు లేవు. విగ్రహాలు ఉన్న వాటి కూడా డ్యామేజ్ అయ్యేసి మొత్తం డ్యామేజ్ అయ్యి ఉన్నాయి నాకు తెలిసి. ఇది ఎంట్రన్స్ లోపలికి. చాలా పాత ఇంటర్లాకింగ్ సిస్టమ్, లాక్ వేసి ఉంది. నాకు తెలిసి స్టిల్ లోపల ఏ విగ్రహాలు లేవు. జస్ట్ 2 రూపీస్ అంట. నార్మల్గానైతే వాళ్ళు ఫ్రీగానే పెట్టుకోవాలి, బట్ పర్లేదులే 2 రూపీస్ తీసుకొని అయినా సేఫ్గా పెట్టుకుంటారు కదా.
2 రూపీస్ సేఫ్ మరి.
ఏమంటావు?
2 రూపీస్ ఏమొస్తుంది బ్రో ఈ రోజు రేపు?
2 రూపీస్, 2 రూపీస్ ఏమొస్తా.
అది బ్యాక్ టెంపుల్
బాబా అబ్బా ఎంత విశాలంగా ఉంది.
ఆడు పడిపోయినా పోరోడు
కాదు కాదు నిద్రపోయినట్టు కానీ కాదు బ్రో, ఇది ఇప్పుడే ఇంత మస్తు అనిపిస్తుంది వైబ్. ఇప్పుడే కట్టినప్పుడే ఎట్లుండాలి అప్పట్లో ఇంకా.
నెక్స్ట్ లెవెల్
నవీన్ కట్టినప్పుడు ఇమాజిన్ చేసుకో ఎన్ని ఫంక్షన్లు అయ్యి ఉండొచ్చు, బ్యాండ్లు, తాళాలు, బాబా బాబా.
అదే ఇంత అయి ఉంటుందిరా.
బాహుబలి టైంలో
నిజంగా మనం నిజమైన
ఎంట్రీలు
ఎంట్రీ
బాహుబలిని చూసిండొచ్చు నాకు తెలిసి, వాళ్ళందరూ ఎక్స్పీరియన్స్ అయి ఉండొచ్చు.
ఎంట్రీలు ఎట్లా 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 ఎంట్రీ ఎట్లా వస్తుండే, మస్తు వస్తుండే ఎంట్రీ. రోజా రోజా
రాజతిలకం
అరే నిజంగా ఇగో గూస్ బంప్స్ వస్తాయి నిజంగా.
కృష్ణదేవరాయ.
ఇట్లా చూస్తారు
కానీ నిజంగా చాలా బాగా కట్టించిండు, గుళ్ళకి చాలా ప్రాముఖ్యత ఇచ్చింది తెలుసా చాలా. Wow,
bro. Drainage system bro అది.
25 rupees entry ticket.
మరి ఎక్కడ పోయారు పిల్లలు?
Wow, ఓ ఏనుగు ఫస్ట్ టైం ఇంత దగ్గర నుంచి చూస్తున్నాడు.
Bro name? Lakshmi. Lakshmi.
ఇప్పుడు మీరు చూస్తున్న ఏనుగు పేరు వచ్చేసి లక్ష్మి. ఇప్పుడు మనం టెంపుల్లోకి ఎంటర్ అవ్వగానే విరూపాక్ష టెంపుల్కి టికెట్ తీసుకోగానే లెఫ్ట్ సైడ్లో మనకు కనిపిస్తుంది. అండ్ మీరు ఒక 10 రూపీస్ ఇచ్చారనుకోండి, మీకు అలా బ్లెస్సింగ్స్ ఇస్తుంది తొండం లేపటి. అండ్ చాలా ఫ్రెండ్లీగా ఉంటుంది, మీరు ముట్టుకోవచ్చు కూడా. మీరు ఎప్పుడైనా హంపీకి వస్తే లక్ష్మిని కలవడం మాత్రం మర్చిపోకండి.
First time Lakshmi,
Lakshmi దగ్గర బ్లెస్సింగ్ తీసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి.
Lakshmi first time.
Holes చూడు బ్రో, హోల్స్ చూడు, కరెక్ట్ ఉన్నాయి చూడు.
ఇట్లా కార్వింగ్ ఎట్లా చేసి ఉంటారు నాని?
హోమం హోమం చేసి.
ఏ చేసినారు బ్రో ఇవి ఆ హోల్స్ కరెక్ట్.
అవి అవి
ఏ కాదు బ్రో, షామియానా.
కోతులను చూస్తేనే భయం అవుతుంది. ఎవడోడు ఏది గుంజుకుంటాడో అర్థమవుతలేదు. ఇంతమంది.
ఈ విరూపాక్ష టెంపుల్లో మరొక అద్భుతం వచ్చేసి ఈ ఇన్వర్టర్ షాడో. ఈ ఇన్వర్టర్ షాడో మన మెయిన్ టెంపుల్ ఉంది కదా విరూపాక్ష టెంపుల్, ఈ హోల్లో నుండి ఆ టెంపుల్ యొక్క నీడ తలకిందులుగా ఇక్కడ గోడ మీద పడుతుంది. ఇంత దూరం ఉన్న రాజగోపురం యొక్క నీడ ఇలా తలకిందులుగా పడడానికి సాధ్యం ఎలా అవుతుందంటే, అప్పట్లోనే ఇప్పుడు మనం యూజ్ చేసే పిన్ హోల్ కెమెరా టెక్నిక్ని కొన్ని వందల సంవత్సరాల క్రితమే శ్రీకృష్ణదేవరాయల కాలంలో యూజ్ చేసేసారు.
టూరిస్ట్ గైడ్ని అడిగితే వాడు ఎంత అడుగుతా తెలియదని తెలియక 100 రూపీస్ పెట్టి బుక్కే కొనేసిన. ఇదే చదువుకుంటూ మెల్లగా ఎక్స్ప్లోర్ అంతా చేసేయాలి హంపిని.
ఫుల్ అలిగే ఉన్నా చూడు నీళ్ళలో. అరే తింటున్నారని
నవీన్ పోదామా?
నడు నడు
నవీన్ ప్లేసెస్ కవర్ చేయాలి నవీన్.
పానవి.
బ్రో, ఒక టైం ఫిక్స్ చేయండి బ్రో, ఈ ప్లేస్లో ఎంతసేపు ఉందామని.
హాఫ్ అన్ అవర్ కన్నా ఎక్కువ ఉండదు.
సో ఇక్కడ విజిటింగ్ అంతా అయిపోయింది virupaksha temple. So ఇప్పుడు ఇంకా బ్యాలెన్స్ ఏముందంటే విఠల్ టెంపుల్ ఉంది, ఆ చారియట్ చూసుకోవాలి, sound pillers ఉంటాయి. దాని తర్వాత ఇంకోటి ఏదో బ్యాలెన్స్ అయితే ఓకే బోటింగ్ ఉంటుంది తుంగభద్ర రివర్లో. ఇవన్నీ బ్యాలెన్స్ ఉన్నాయి. ఇవి కూడా విజిట్ చేసేసుకొని ఆ తర్వాత ఇంకేమైనా ఉన్నాయో అన్నీ చెక్ చేసుకోవాలి. ఆ బుక్ చదువుకుంటూ వెళ్తున్నాం, ఇక దాన్ని బట్టే తెలుస్తుంది మాకు. ఇక్కడ టూరిస్ట్ గైడ్ల రేట్లు మనం భరించలేం. thungabhadra river లోపలే బోటింగ్ ఉంటుంది.
దాంట్లో
బోటింగ్ ఎంత అడుగుతాడో అని మాట్లాడేసి బోటింగ్ చేయాలి.
ఎండ కొట్టి
హైడ్రేట్ అవ్వడానికి కీరా ఇవన్నీ.
కొట్ట
జై శ్రీరామ్. ఇదే Tungabhadra river and boating point కూడా. నానిని పంపించిన, ఇక వాడు చెప్తాడు. ఇక బోట్ బాగానే ఉంది కానీ కొంచెం భయం అవుతుంది. బాయ్ కిतना एक पर्सन के लिए?
हाफ एन आवर राइड मिलेंगे, एक घंटा वाला राइड मिलेंगे। हाफ एन आवर राइड जाए तो उसमें दो मंदिर सिर्फ बोर्ड से बताएंगे।
हाँ
सूर्य टेम्पल, लक्ष्मी टेम्पल बोलकर एक बड़ा पत्थर के नीचे क्यों में बोर्ड जाएगा, फिर लेकर आएंगे। हाफ एन आवर का एक आदमी का 500 रुपये लगेगा।
हाँ हाँ
एक घंटा वाला जाए तो उसमें कोटिलिंगा बोलकर 1008 छोटा छोटा शिवलिंग का पिंड है, बड़ा विष्णु का कार्विंग लक्ष्मी का मंदिर है, जो उतार कर बताकर लेकर आता है उसका 1000 पर पर्सन।
हाँ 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 हाँ।
छोटा वाला बोट में 6 लोग, बड़ा वाला बोट में 8 से 10 लोग बैठेंगे।
इसमें क्या बोलते हैं, हाफ एन आवर में वो लक्ष्मी टेम्पल, सॉरी रामालक्ष्मी टेम्पल వస్తానా?
राम वो हेलो मैडम सर ముందే కాల్ జాగ్రత్త.
ओनली फोन चार आदमी लेकर जा सकते हैं, नहीं तो
छोटा वाला बोट में 6 लोग, बड़ा वाला बोट में 8 से 10 लोग।
ఓకే. సో ఫైనల్గా డిసైడ్ అయినాం. అది పెద్ద బోట్ అంట, ఇది కొంచెం చిన్నది. దీంట్లో సిక్స్ మెంబర్స్కి అలో ఉంది. అది 8 to 10 members కూర్చోవచ్చు అంట. సో 6 మెంబర్స్ డిసైడ్ అయిపోయినాం. పర్ పర్సన్ 500 ఫిక్స్.
బోటు కొంటా అన్నాడు
బోటా అన్నా పైసలు లేవన్నా.
బోర్డు కొంటా అన్నాడు, నవ్వాలి మళ్ళీ.
అన్న నవ్వుతుంది.
ఫైనల్లీ గేర్ అప్ అయిపోయి బోట్ ఎక్కినాం. 10 మెంబర్స్ బోట్ అంట ఇది, బట్ ఎవ్వరు రావట్లేరు అని చెప్పేసి మేము వెళ్ళిపోతామని అనేసరికి
10 మెంబర్స్ బోట్ కాదు బ్రో, నేను అందరికంటే బరువు ఉన్నా అని నన్ను మనకు ఒక్కనే బోట్ ఇచ్చేసిండు.
అట్లా చెప్తున్నాడు.
అదన్నీ పట్టించుకోదన్న, కామెడీ కామెడీ.
సో అలా బోట్ రైడ్కి వచ్చేసినాం అన్నమాట. ఇక్కడ ఇంకో 2-3 టెంపుల్ చూపిస్తారంట. బోట్ దిగడానికి ఏం లేదు, ఏడ ఆపరు కూడా, జస్ట్ అట్లా చూపిస్తారంట. పర్ పర్సన్ 500 అయితే fix, no bargain nothing. Okay, కాకపోతే 1000 ఇంకోటి ఉంది, 1000 రైడ్ ఏమో 1 అవర్ తీసుకెళ్తారంట. సో ఇంకో 2-3 ప్లేసెస్ ఎక్కువ చూపిస్తారు. ఈ 500 రైడ్లో మాత్రం ఇంకో తక్కువ ప్లేసెస్ చూపిస్తారంట. ఎక్కేంతసేపు ఏదో టెన్షన్ టెన్షన్ ఫీల్ అయినాం కానీ నథింగ్, అంత భయపడే అంత ఏం లేదు. చాలా safe ride with life jackets కదా, సేఫ్ రైడ్.
బ్రదర్.
నేను చూడు నీది ఎట్లా దింపినా.
ఇప్పుడు ఆ టెంపుల్ ఉంది కదా, దాని కింద వరకు వస్తాయి కదా వాటర్, ఆ స్టెప్స్ వరకు వస్తాయా?
అయితే దింపినావు అన్న అది. నువ్వు ఎట్లా దింపాలని చెప్పు బ్రో, నేను దింపుతా.
నేను దింపే
I'm not
ఇప్పుడైతే ఈ హైట్లో ఉన్నాయి, తక్కువలో ఉన్నాయి, కానీ నార్మల్గా రైనీ సీజన్లో అక్కడి వరకు వస్తాయంట వాటర్.
భయం వస్తుంది. అచ్చా, 1000 రూపీస్ ఈ సెట్ విత్ గైడ్.
1000 రూపీస్ రైడ్ అంటేనేమో ఇక్కడ ఆపుతారంట. ఇక్కడ లోపల వెళ్తే సూర్యభగవాన్ టెంపుల్ ఉందంట. మన 500 రూపీస్ రైడ్ కదా, ఆపడాలు లేవమ్మా.
అది చూసిన వాటర్ వాళ్ళు ఎట్లా కట్ అయింది అది.
దాని గురించి ఏమో చెప్తున్నా.
ఆహా ఇదేనా? ఓకే
లోకల్.
బ్రో, ఇక్కడ 2000 ఇస్తున్నాం ఓన్లీ. ఈ 2000 అయింది కదా,
500 500 500 500.
సార్, మాకు సపరేట్ బోట్ కావాలి సార్.
సపరేట్ బోట్ కావాలి అంటే
మేము బోట్లో కష్టపడి కూర్చొని
మనం 4 మెంబర్స్ వచ్చామా? నార్మల్గా ఈ బోట్లో ఎంతమంది వస్తారు? 8 to 10 members కదా.
8 members వస్తారు.
సో సపరేట్ బోట్ తీసుకోవాలంటే ఈ 4 మెంబర్స్కే 25 అంటే ఇప్పుడు నార్మల్గా 8 మెంబర్స్ వస్తే ఎంత అవుతుంది?
అట్లా ఉంటుంది.
ఆహా,
వాళ్ళకి 4000 అవుతుంది. సో 25 ఇచ్చేస్తే బోట్ ఇచ్చేస్తారు, ఇద్దరైనా సరే ముగ్గురైనా సరే పంపించేస్తారు సపరేట్ బోట్స్.
Half an hour sir.
అదే హాఫ్ అన్ అవర్ ఓన్లీ. సో హంపీలో ఇప్పుడు మనకి జరిగినవన్నీ తీసేస్తే హంపీకి వచ్చేసరికి మనకి
అది చూసినా
ఇగో ఇది కూడా ఎలిఫెంట్స్ చెక్కిరు, కానీ మొత్తం ఫినిష్ చేయలే.
మెల్లగా గుడ్ అయింది.
ఎందుకు ఫినిష్ చేయలేదు?
లేదురా ఫినిష్ చేసా బ్రో, అది ఫినిష్ చేయలేదా? విరిగిపోయిందా?
Sir, water స్పీడ్గా అట్లా అవుతుంది సార్. చేయి లోపలికి పెట్టండి సార్.
చేయలే ఒకటే
హెడ్ డౌన్ చేయండి, హెడ్
ఆహా, అల్లా కొద్దా అంటుంది.
హెడ్ డౌన్ కిందకే కొడు.
డౌన్ చేయండి సార్. చేయి లోపల రాయి కింద
హెడ్ డౌన్ చేయరా, లోపలికి వెళ్దాం.
లోపల నాని నువ్వు కూడా తీసుకెళ్తా.
ప్లాట్ఫామ్ కదా బ్రదర్.
సార్, తగులుతుంది
నాని నవీన్
నరేందర్ నరేందర్ నెత్తి కింద పెట్టి.
పుష్ చేయలేదు సార్.
నన్ను కాదు నిన్ను.
నన్ను కాదు, నేను కరెక్ట్ ఉన్నా. ఏ ఇది ఆయిల్ ఉన్నది చూడు, ఆయిల్ ఉన్నది చూడు.
ఆయిల్
అదే అదే ఆయిల్ ఉన్నది.
నైట్ ఉంటుంది సార్.
ఆహా, ఏమైనా చిల్లు.
చెల్లుంది.
ఇదే ఫేమస్ సార్, ఇదే famous sir.
Head down, head down.
Sir పుచ్చి
ఏ నువ్వు చక్కగా గుచ్చా పడిపోతుంది.
ఏం చేస్తున్నావు రా? వలిగిపోతుంది అంటున్నావు. అరే
నాకైతే కంఫర్ట్ ఉంది. ఇంకా
క్రేజీ రైడ్ పోతే పోయినా 500.
పోదామా? అరే
ఏమంటారా నాని? క్రేజీ రైడ్ పోతే పోయినా 500.
అంతే.
అయిపోయి మేకప్.
మేకప్ అంటే పాపం బ్రోకి కష్టం ఎందుకు అని చెప్పేసి ఈయన కూడా జాయిన్ అవుతా అంటుండు, ట్రైనింగ్ ఇస్తుండు మా బ్రోకి. ఏమంటావు బ్రో? అంతే కదా బ్రో? ఎంత బ్రో ట్రైనింగ్ ఎంత? ఫ్రీయా? అరే ట్రైనింగ్ కూడా ఫ్రీ అంట మా వానికి. ఏమంటావు ఏం సార్? జాయిన్ అయిపోతున్నావా?
కానీ నెత్తి మీద పెట్టాలి, నెత్తి కిందికి పెట్టాలి అంతే.
రేపు బోర్డు కొంటున్నావు కదా స్పెయిన్. గడ్డి పట్టుకోరు కొంచెం,
నువ్వు దాన్ని పట్టు.
నేను పట్టుకున్నా బ్రో. ఇట్లా చేస్తారు కదా బ్రో, ఇట్లా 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 చేస్తారు కదా, చేయరా?
బై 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 బై, వద్దు వద్దు, ఓవర్ వెయిట్ ఎక్కువ ఉన్నావు. వన్ సైడ్ ఇట్లా పోయిందంటే నువ్వు నా పైన పడ్డావు అంటే కథం.
బోర్డు మునిగిపోతుంది.
నే
సో జూన్ జూలై టైంలోనా మొత్తం అది?
మాన్సూన్ సార్ పైన వరకు సార్.
ఇప్పుడు ఆ పైన వరకు.
నేను రావాలన్నా ఫస్ట్?
సో నార్మల్ టైం కాబట్టి ఇంత వాటర్ ఉన్నాయంట.
పూల కాంతారా
జూన్ జూలైలో అంట అక్కడ వరకు వస్తాయంట వాటర్, లిటరలీ అంత పైనిక.
వచ్చేయండి సార్. ఒక్కొక్కరు సార్.
ఏ వన్ బై వన్ ఒకరి తర్వాత ఒకరు రారి.
ఓ
ఉన్నాయి కాబట్టి వద్దులే. సో మనం ఇక్కడ ఉన్నాం, రెడ్ మార్క్ ఇక్కడ ఉన్నామంటే సో మనం ఇటు సైడ్ వెళ్తున్నాం.
మనం ఇటు సైడ్ వెళ్తున్నాం మేము.
ఇక్కడ నుంచి చూస్తే మనకి virupaksha temple కనిపిస్తుంది. అక్కడ కొండపైన ఉందేమో అంజనాద్రి టెంపుల్. ఈ రాళ్ళన్నీ ఎట్లున్నాయంటే ఏదో మనం ఏదో ఇసుక తెప్పలు ఎలా అంటే ఇప్పుడు మనం కంకర ఇంటికి కంకర ఆర్డర్ చేస్తే వాడు ట్రాక్టర్లు తెచ్చి పోసుకుపోతాడు కదా, సేమ్ అదే ఆ టైప్లోనే. ఓ పెద్ద కొండ కాదు అది, ఉట్టి రాళ్ళ గుట్టగా, ఏం అర్థం అవ్వట్లేదు. సుగ్రీవాస్ కేవ్, సుగ్రీవ, సుగ్రీవుడు
సుగ్రీవ్ కేవ్. అచ్చా వెరీ కానీ అది అంత పెద్దగా ఉంటాయి.
రామాయణ కాలంలో వాలికి సుగ్రీవునికి గొడవైనప్పుడు సుగ్రీవుడు ఆ యుద్ధంలో ఓడిపోయిన తర్వాత వాలి ఇక్కడ సుగ్రీవుడిని చంపేస్తాడని చెప్పేసి సుగ్రీవుడు వచ్చి ఇక్కడే ఈ గుహలోనే తలదాచుకున్నట్లుగా ఈ స్థల పురాణం చెప్తుంది.
టెంపుల్, విఠల్ టెంపుల్ కాదు, విఠల.
విఠల
ఏదే అన్ని ప్రజెంటేషన్.
చప్పలు తీయాలా? అరే నరేందర్ ఫోన్ చేయాలి బ్రో. టికెట్ దా, అవసరం లేదేమో దాదా వచ్చే
టికెట్ తీసుకొని లోపలికి వెళ్ళినట్టున్నా.
ఇటు సైడ్.
ఇంత మంచి మంచి గుళ్ళు కట్టిన తర్వాత అప్పట్లో మొఘలులు వాళ్ళు వీళ్ళు ఇవన్నిటిని ధ్వంసం చేసేసారు. చాలా మంచిగా ఉండే. ఇన్స్టాగ్రామ్లో ఒక రీల్లో చూసినా చాలా బాగా ఏమంటే స్కెచ్ చేసింది ఒక ఆమె, లిటరల్లీ చాలా బాగుంది. టెంపుల్కి వెళ్ళాలంటే ఎంట్రన్స్ కాకపోతే QR code scan చేసుకున్నాం అనుకో, ఆన్లైన్లో పే చేసుకోవచ్చు, టికెట్స్ ఇట్లా డౌన్లోడ్ అయిపోతాయి.
గ్రూప్లో పెట్టింది
విఠల టెంపుల్లో ఉన్నాం ఇప్పుడు మనం. ఇదే మన stone chariot, 50 rupees note మీద ఉంటుంది కదా ఆ stone chariot ఇదే. And this is the temple after the so many Mughal attacks. చాలా ముఘల్ దాడుల తర్వాత మిగిలిన గుడి మాత్రం ఇదే. లోపలికి వెళ్ళడానికి ఎంట్రీ లేదు. అండ్ నాకు తెలుసు అది తర్వాత ఎవరు తర్వాత తరం వాళ్ళు కట్టేసి ఉంటారు మోస్ట్లీ. ఇవి ఉన్నాయి కదా, నార్మల్గా వాటర్ పడుతుంది కదా ఇక్కడ నుంచి. వాటర్ పడినప్పుడు ఈ ప్లేసెస్ నుండి ఇట్లా వాటర్ ఈ హోల్లోకి నుంచి కింద పడిపోతాయి. ప్లస్ నార్మల్గా ఈ హోల్లో పడిపోతే ఈ హోల్ అంతే వాటర్కి వెళ్ళడానికి అనుకుంటారు, కానీ దాంతోపాటు నార్మల్గా ఏం చేస్తారంటే ఈ వాటర్ డ్రిప్పింగ్ అయ్యేది కరెక్ట్ ఎగ్జాక్ట్ ప్లేస్లో తామర పువ్వు లేదంటే ఏదైనా ఫ్లవర్స్ డెకరేట్ చేసినప్పుడు ఫెస్టివల్స్ జరుగుతాయి కదా, ఫెస్టివల్స్ జరిగినప్పుడు లేకపోతే ఏదైనా రాజు వస్తుండు అలాంటి టైంలలో పండగల టైంలలో ఇక్కడ తామర పువ్వులు పెద్ద పెద్ద పువ్వులు పెట్టేవాళ్ళు. సో నార్మల్గా వర్షం పడ్డప్పుడు ఇక్కడ నుంచి డ్రిప్ అయ్యి ఇలా కిందికి వచ్చేసారు. లోపల స్ట్రక్చర్ మొత్తం కంప్లీట్ గ్రాండ్ ఫినిష్.
ఇది చూద్దాం.
ఇది తెలుసా బ్రో? ఇది ఇవి ఎందుకు? ఇది ఇప్పుడు వాటర్ డ్రాప్లెట్స్ ప్లస్ ఈ హోల్స్ ఎందుకు?
వాటర్ డ్రాప్లెట్స్.
ఇక
ఇది హోల్స్ కాదు బ్రో, ఇప్పుడు water like it's a drainage.
Drain అవుతాయి కదా,
ఇట్లా డైరెక్ట్ ఇట్లా పడవద్దని ఇట్లా ఇట్లా వాడి దీని లోపల
కాదు దాంతోపాటు ఇంకొకటి కూడా ఉంటుంది రీజన్. నార్మల్గా పండగలు లేదా ఫెస్టివల్స్ ఏమైనా వస్తాయి కదా రాజు వస్తున్నప్పుడు, దాంతోపాటు ఇక్కడ ఈ హోల్స్లో ఫ్లవర్స్ పెట్టేవాళ్ళు, పెద్ద పెద్ద తామర పువ్వులు లేకపోతే అంతకంటే ఫ్లవర్ కలర్ కలర్ ఫ్లవర్స్ ఉంటాయా, వాటితో డెకరేట్ చేసేవాళ్ళు.
మ్యూజిక్ సౌండ్ వస్తుంది. ఓకే,
ప్లస్ ఇంకోటి అవన్నీ కలిపి కట్టాలన్నా కూడా అంతే ఇదే ఇట్లానే కట్టేవాళ్ళు ఇదంతా. సో ఈ ఫ్లవర్స్ పెడుతుండే, ప్లస్ దాంతోపాటు ఈ మామిడాకులు అవన్నీ పెడుతుండే చూడు, అవన్నీ ఇంతే.
కట్టేవాళ్ళ ఇట్లా పెట్టేవాళ్ళ.
ఈ వాటర్ అనేది కరెక్ట్ ఆ ఫ్లవర్ మీద పడేటట్టు డిజైన్ అయి ఉంటుంది.
కరెక్ట్ ఈ ప్లేసెస్ ఉన్నాయి కదా, ఈ పైన ఉండే ఈ హోల్స్ తోటి కింద సన్లైట్ పడుతుంది. ఇక్కడ సన్లైట్ రిఫ్లెక్షన్ ఎక్కడ పడుతుంది అంటే ఈ ప్లేస్లో పడుతుంది, ఈ కింద ప్లేస్లో. నార్మల్గా ఈ టెంపుల్ని ఇప్పుడు లైట్తో నింపాలన్నప్పుడు దీంట్లో వాటర్ ఫిల్ చేస్తుండే అయిపోతుండే. జస్ట్ వాటర్ ఫిల్ చేస్తే ఆ పడే సన్లైట్ వల్ల ఆ రిఫ్లెక్షన్కి ఇంకా ఈ టెంపుల్ అనేది మొత్తం ఇంకా వైట్ ఏమంటారు కలర్స్లో వస్తుంది.
కింగ్స్ బ్యాలెన్స్ అంటే రాజు యొక్క తులాభారం. ఒకప్పుడు పండుగలు లేదా నూతన సంవత్సర వేడుకలు జరిగినప్పుడు గుళ్ళకు విరాళాలు ఇవ్వడానికి దీనిలో బంగారాన్ని, రాసులని తూచేవారు.
అది హనుమాన్ స్వప్నంలో వచ్చి వ్యాసముని ఉన్నారు కదా, వ్యాసరాజారు, వాళ్ళు ప్రతిష్టాపన చేస్తూ ఉంటారు. శిల్ప వాళ్ళు పెద్ద ముని, వాళ్ళ స్వప్నంలో వచ్చి ఇక్కడే నీకు ఒక విగ్రహం నిర్మించి ఇక్కడ పెట్టాలని కోరుకున్నారు హనుమాన్. అప్పుడు ఇడీ వరల్డ్లో నెంబర్ 1 హనుమాన్ అంటే ఇదే. ఇడీ వరల్డ్లో ప్రతిష్టాపన చేసే హనుమాన్ ఇది ఒకటే ఫస్ట్. దీని తర్వాత ఇంకో 700 వరకు వాళ్ళు ప్రతిష్టాపన చేసినారు వ్యాసరాజులు.
ఎంట్రీకి వెళ్ళేటప్పుడు ఇక్కడ క్యూఆర్ కనిపిస్తుంది. నార్మల్ ఏరియా యాప్ అయినా సరే గూగుల్ కెమెరా లెన్స్ ఓపెన్ చేసినా పర్లేదు, లింక్ తీసుకెళ్ళి సైట్కి తీసుకెళ్తుంది. దాని తర్వాత నేము, ఏజ్, ఈమెయిల్ కొట్టేసి ఎన్ని టికెట్స్ కావాలో బుక్ చేసుకోవాలి. మ్యాక్సిమం టికెట్స్ దీంట్లో ఒక మొబైల్ నుంచి ఓన్లీ 5 టికెట్సే, ఒక మొబైల్ నుంచి ఓన్లీ 5 టికెట్స్. డౌన్లోడ్ చేసుకున్న తర్వాత టికెట్స్ ఇలా మెయిల్కి వచ్చేస్తాయి, 4 tickets. So this is the entry.
సో లోపలికి ఎంటర్ కాగానే
అట్లనే లిస్ట్
ఈ ఎంక్లోజర్కి కంప్లీట్ మ్యాప్ గైడ్. మనం ఇక్కడ ఉన్నాం సర్కిల్. సో 46, 47, 48, 49, 50, 51 ఇవి మన ప్లేసెస్.
మన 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 రూమ్ ఈడ కమాన్పూర్.
సో ఈ మ్యాప్లో చూసుకుంటే treasure building, watch tower, basement of queen, Lotus Mahal and watch tower. అలాగే ఇదైతే కనిపిస్తుందో ఈ ఫ్రంట్లో ఇదే ట్రెజరీ. అంటే అప్పట్లో ఏమంటారు బంగారం కానీ ఖజానా కానీ ఏదైతే ఉందో అది దాచిపెట్టడానికి ఈ ప్లేస్. ప్లస్ దీనికి తగ్గట్టు గార్డ్ టవర్ ప్రస్తుతానికి శిథిలావస్థకు చేరుకుంది అది. ఇది back side of Queen's Palace. కంప్లీట్గా కొలాప్స్ చేశారు, ఏమంటారు కొలాప్స్ చేశారు కాబట్టి మనకి ఇక్కడ ఏమీ లేవు. ట్రిప్లో సడన్ సర్ప్రైజ్ కానీ సడన్ ట్విస్ట్ కానీ ఏదైనా ఉంటుంది కదా, నా ఈ ట్రిప్లో ఇప్పటికీ 3-4 అయినాయి. దాంట్లో మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే ఈ రాయల్ ఎన్ఫీల్డ్ నిన్న నైట్ తెగిపోయింది కదా కేబుల్, దాన్ని ఒరిజినల్ దొరికింది అనుకున్నాను కానీ ఒరిజినల్ దొరకలేదు. లాస్ట్కి ఏదో జుగాడు చేసి ఆయన ఏమన్నాడంటే మెకానిక్, బ్రో నువ్వు ఇక్కడిక్కడ లోకల్ కాదు, సీదా హైదరాబాద్ పోవచ్చు, నువ్వు ఇంకో 500-600 పోయినా కూడా కేబుల్కి ఏం కాదన్నాడు. న్యూట్రల్ కూడా పడట్లేదు బండి, 5th grade పడట్లేదు, అది చాలా లూజ్ ఉంది. ఇక లాస్ట్కి మళ్ళీ హాస్పిటల్ అంట ఏదో తిరగంగా తిరగంగా 3 అవర్స్కి దాని కేబుల్ దొరికింది. ఎంత?
200.
200 గురించి 4 అవర్స్ తిరిగినాం. నా ట్రిప్పులో ఇప్పుడు ఇంకో 4 ప్లేసెస్ ఉన్నాయి విజిట్ చేసేది, ఇక అవి పోస్ట్పోన్ చేసుకున్నా. రేపు మార్నింగ్ గోకర్ణ వెళ్ళేది ఉంది. నేను తిన్న బెస్ట్ బెస్ట్ టిఫిన్స్లో ఇదొకటి. చట్నీ మాత్రం గడ్డి చట్నీ అండ్ ఇడ్లీ అండ్ వడ. నిజంగా చెప్తున్నా, సాటిస్ఫాక్షన్తో మాత్రం తిన్నా, 100% తిన్నా. టిఫిన్ సెంటర్ వచ్చేసి శ్రీ RNK fast food అంట. ఫాస్ట్ ఫుడ్ అని పెట్టుకొని టిఫిన్స్ అమ్ముతున్నాడు. ఎందుకైనా ఫాస్ట్ ఫుడ్ అని పేరు పెట్టినా అంటే ఫాస్ట్ ఫుడ్ కదా, ఇది ఫాస్ట్గా ఇచ్చేస్తాం కదా, అందుకే ఫాస్ట్ ఫుడ్ అని పేరు పెట్టినా అంటాడు. అండ్ ప్లస్ ఒక బగారా రైస్ పెట్టండి కదా దానికోసమని. సో ఈ రోజు వరకు ఇక్కడికే లాస్ట్ వీడియో. అండ్ హైదరాబాద్కి రిటర్న్ ఏమైతలేను, గోకర్ణ వెళ్దాం. ఓకేనా, బాయ్.